హలో అండి, అందరికీ నమస్కారం. సో మనము ఇంగ్లీష్కి సంబంధించి ఇప్పుడు మీనింగ్స్ అయితే చూస్తున్నామండి. ఇలా ఈ విధంగా ఇంగ్లీష్ వర్డ్స్ అలాగే తెలుగు అర్థాలు ప్రతిరోజు ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. ఎందుకంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా competitiveexamsకి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా యూస్ఫుల్ వీడియోస్ అయితే మనం ఇప్పుడు చేయబోతున్నాము. సో మనం రీసెంట్గా జరుగుతున్నటువంటి డిఎస్సి ఎగ్జామ్స్లో కూడా మనకు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి సంబంధించిన వాటిల్లో కూడా ఇక్కడ ఈ విధంగానే వర్డ్స్కి మీనింగ్స్ అడగడం అనేది అయితే జరుగుతుంది. సో ఆ విధంగా మనం మీనింగ్స్ తెలుసుకోవడం కోసం కూడా ఇలాంటి వర్డ్స్ అనేవి మనకి యూస్ఫుల్గా ఉంటాయి కాబట్టి ఇలాంటి వీడియోస్ చేయడం అనేది జరుగుతుంది. సో చూడండి, ఈరోజు వీడియోస్లో మనం చేసినటువంటి వర్డ్స్ ఏవి అన్నది. ఆపరేటర్స్ పరికరాలు, అపియర్ కనబడు లేదా ప్రత్యక్షమగు, అపియరెన్స్ రూపం లేదా ఆకారం, యాపిల్ యాపిల్ పండు, అప్లికేషన్ అంటే దరఖాస్తు. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.